వనపర్తి పట్టణం నాగవరం ఐదు పదవ వార్డులలో మున్సిపల్ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా నిర్వహించిన డ్రై డే ఫ్రైడే కార్యక్రమాలను పరిశీలించారు. ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి Srinivas, programme officer doctor Sainath Reddy, doctor Parimila, ASHA వర్కర్లు తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు. మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులు వారి సబ్జెక్టులలో ప్రావీణ్యత మెరుగుపరుచుకునేందుకు స్థానిక ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శుక్రవారం ఆకస్మికంగా సందర్శించారు.
మరి ఎందుకు వచ్చినారు హాస్పిటల్? ఎవరికి?
మినిట్స్ ఈవెన్ అవసరం అయితే టెన్ మినిట్స్ కూడా. ఎందుకంటే పిల్లల ఇన్వాల్వ్మెంట్ రావాలి, వాడు ఫస్ట్ రావాలి, మూడ్లోకి రావాలి, మన వైపు అట్రాక్ట్ చేయాలి. వచ్చిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఒక సంథింగ్ డిస్కషన్ అది ఫన్నీగా జరుగుతుంది. రియల్ క్లాస్లో ఈవెన్ మన టీచర్స్ దగ్గర కూడా కండక్ట్ చేసినాం. జరిగిన తర్వాత పిల్లలకి రిలేటెడ్ మన మ్యాథ్ అప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తారు. మ్యాథమెటిక్స్ సంబంధించి మనం టమాటా ఒక కేజీని ఒక కేజీ ఇస్తాం. ఒక టమాటా ఒక కేజీని ఒక కేజీ ఇస్తాం. రెండు టమాటాలు రెండు కేజీలు ఒక కేజీ.
నేను మ్యాథ్స్ స్టూడెంటే. I done my engineering. I'm strong believer that ఒక పిల్లవాడిది మ్యాథ్స్ మీరు కనుక మంచిగా చేస్తే ఆయన లైఫ్ సెట్ అయిపోతుంది. మ్యాథ్స్లో మంచిగా ఉంటే he will not fail in any other subject, because basic లైఫ్లో ఏదైనా లాంగ్వేజ్ రాకపోయినా పర్లేదు, సోషల్ స్టడీస్లో హిస్టరీ తెలియకపోయినా పర్లేదు, కానీ లాజిక్ అనేది రాకపోతే.